Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మరొక వైరస్ ఇప్పుడు ప్రపంచాన్ని భయాందోళనకు గురి చేస్తుంది సార్. అది లండన్లో లస్సా వైరస్ అని ఒక వైరస్ వ్యాప్తి వేగంగా జరుగుతుంది. ఇది ఇండియాకు కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉందని కూడా చాలా మంది చెప్తున్నారు. అసలు ఏంటి వైరస్, ఇది ఎలా పుట్టింది, మరి దీని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ట్రీట్మెంట్ ఏంటి, నిజంగా ఇదంతా భయాందోళనకు గురయ్యే అవకాశం అంటే అంశమేనా సార్?
యా, దీని పేరు లస్సా ఫీవర్.
హ్మ్.
ఇది ఒక వైరస్ ద్వారా వచ్చింది. ఈ ఈ వైరస్ ఏంటంటే జునోటిక్ డిసీజెస్ అంటారు. జునోటిక్ డిసీజెస్ అంటే జంతువుల నుంచి మనుషులకు వచ్చే వాటిని జునోటిక్ డిసీజ్ అని పిలుస్తారు. ఈ జునోటిక్ డిసీజెస్ దాదాపు రెండు వందల రకాలు ఉన్నాయి. వైరస్ ఉంది, బ్యాక్టీరియా ఉంది, ఫంగి ఉంది, తర్వాత పారాసైట్స్ ఉన్నాయి, ప్రయాన్స్ అంటారు. ప్రయాన్స్ అంటే మిస్ఫోల్డెడ్ ప్రోటీన్ అనమాట. మిస్ఫోల్డెడ్ ప్రోటీన్ వల్ల సెల్యులార్ డెత్ జరుగుతుంది, అంటే సెల్స్ చనిపోయి మనిషి చనిపోతాడు. ఇలాగా ఇది కూడా ఈ లసా ఫీవర్ అనే జబ్బు, దీన్నే ర్యాట్ ఫీవర్ కూడా అంటారు. ఎందుకంటే ఇది ర్యాట్స్ నుంచి, ఎలుకల నుంచి వస్తుందన్నమాట. ఈ మాస్రోమిస్ అనే ఎలుకలు ఉన్నాయి. ఆ మాస్రోమిస్ ఎలుకల నుంచి మనుషులకి ఇది వ్యాపిస్తుంది. ఇది జనరల్గా ఎవ్రీ ఇయర్ కూడా ఆఫ్రికాలో, ముఖ్యంగా వెస్ట్ ఆఫ్రికాలో దాదాపు లక్ష నుంచి మూడు లక్షల మందికి ప్రతి సంవత్సరం వస్తుంది.
హ్మ్.
అందులో ఐదు వేల మంది చనిపోతున్నారు. ఇది నేను చెప్పింది కాదు, WHO చెప్పిన లెక్కల ప్రకారం ఎవ్రీ ఇయర్ ఈ ఎలుకల ఫీవర్, ర్యాట్ ఫీవర్ లేదా లస్సా ఫీవర్. లస్సా ఫీవర్ అనేది ఎందుకు వచ్చిందంటే, లస్సా అనేది నైజీరియాలో ఒక టౌన్ పేరు. ఆ లస్సాలో ఇది ఫస్ట్ కనిపెట్టారు కాబట్టి అక్కడ నుంచి లస్సా ఫీవర్ అని కూడా దీనికి పేరు వచ్చింది. ఇది నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నైన్లోనే నైజీరియాలో లస్సాలో ఫస్ట్ టైము బయటకు వచ్చిన ఇదన్నమాట. ఇది చా WHO ఏం చెప్తుందంటే ఇది చాలా దేశాల్లో ఉంది. మాలీలో ఉంది, సియరా లియోన్లో ఉంది, టోగోలో ఉంది, బెనిన్లో ఉంది, ఘనా, గినియా, లైబీరియా, ఇలాగా ఇవన్నీ కూడా వెస్ట్ ఆఫ్రికన్ కంట్రీస్లో ఉంది. ఇప్పుడు ఎందుకు భయపడుతుంది అంటే ఆఫ్రికాలో అనేక జబ్బులున్నా ప్రపంచం పట్టించుకోదు. కానీ అది యూరప్కో ఇండియాకో లేదా చైనాలో ఉంటే మాత్రమే భయపడతాం. ఆఫ్రికాలో ఉంటే అది ఆఫ్రికా చాలా హెల్త్ కేర్ పరంగా చాలా వెనుకబడి ఉంటుంది కాబట్టి అది పెద్ద ఇది కాదు.
హ్మ్.
కానీ అవి ఒక్కొక్కసారి మనకు కూడా వేరే వాళ్ళకు కూడా ఇప్పుడు ఎబోలా లాంటివి కేరళ లాంటి దేశ రాష్ట్రాలకు కూడా వ్యాపించింది చూసాం మనం. ఇంకా ఎయిడ్స్ కూడా ఆఫ్రికా నుంచి వచ్చింది ప్రధానంగా. అలాగా ఇప్పుడు ఈ వ్యాధి లండన్లో వచ్చింది. అందుకని నైజీరియా నుంచి ఒక అతను ఆల్రెడీ ఈ వ్యాధి ఉన్న అతను లండన్కి వచ్చాడు. ఇప్పుడు లండన్లో చాలామందికి ఇది వ్యాపించిందని చెప్తున్నారు. ఎవరెవరికి వచ్చిందనేది వెతికే పనిలో లండన్కి సంబంధించిన యూకే హెచ్ఎస్ఏ అంటారు, అంటే United Kingdom Health Security Agency. ఈ ఏజెన్సీ ఇప్పుడు వెతుకుతుంది, వెతికి వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి. అది వ్యాపించకుండా భయాందోళన అయితే ఉన్నాయి. ఈ డిప్యూటీ డైరెక్టర్ మీరా చంద్ కూడా ప్రకటన ఇచ్చారు, ఎందుకంటే ఇది డేంజరస్ వ్యాధి అని చెప్తున్నారు. అసలు ఈ వ్యాధి ఎలా వ్యాపిస్తుంది, దీని లక్షణాలు ఏంటి, దీని ట్రీట్మెంట్ ఏంటి, దీనికి సంబంధించిన ప్రివెంటివ్ మెథడ్స్ ఏంటి అనేది మనం చూద్దాం.
ఓకే.
ఇది ఎలా వ్యాపిస్తుందంటే నేను ఇందాక చెప్పినట్టు ఎలుకల నుంచి మనిషికి వ్యాపిస్తుంది. అయితే మనిషి నుంచి కూడా మనిషికి కూడా వ్యాపిస్తుంది. ఒకసారి మనిషికి వచ్చినాక మా మనిషి నుంచి వ్యాపిస్తుంది. మామూలుగా ఎలుకల వీటిలోంచి ఏంటంటే మలం ద్వారా వ్యాపిస్తుంది, రక్తం ద్వారా వ్యాపిస్తుంది, ఎంగిల్ లాలాజలం తుమ్మితోనో దగ్గుతోనో వచ్చే వాటి ద్వారా వస్తుంది, మూత్రం ద్వారా వస్తుంది, వీర్యం ద్వారా వస్తుంది, గాలిలో కూడా ఇవి తేలియాడి వస్తాయన్నమాట. అట్లాగే మనం హగ్ చేసుకుంటేనో లేకపోతే వాళ్ళు తాకిన దాన్ని మనం తాకితేనో ఇలాగా ఇది వ్యాపిస్తుంది. దీన్ని స్ప్రెడ్ అంటారు. డిసీజ్ స్ప్రెడ్ ఎలా అవుతుంది. దీని లక్షణాలు దీని లక్షణాలు ఏంటంటే మామూలుగా అన్ని వైరస్లు వస్తే అటాక్ చేస్తే వచ్చే లక్షణాలే బిగినింగ్లో ఉంటాయి. అంటే జ్వరం వస్తుంది, గొంతు నొప్పి వస్తుంది, తలనొప్పి వస్తుంది, కండరాల వీక్నెస్ వస్తుంది. దీని తర్వాత సివియర్ అయితే రక్తస్రావం, ముక్కుల్లో, చెవుల్లో, కళ్ళల్లో నుంచి రక్తం కారుతుంది. కింద ఇంటెస్టైన్స్, గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ అంటారు, ఆ ట్రాక్ట్లో నుంచి కూడా బ్లడ్ వస్తుంది. అందుకనే ఇది అక్యూట్ వైరల్ హెమరేజ్ ఇల్నెస్ అని కూడా అంటారు అనమాట. హెమరేజ్ అంటే బ్లడ్ కారడం. దాని తర్వాత వాంతులు వస్తాయి, మూర్ఛ వస్తుంది, కోమాలకు కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది, ముఖం వాపు వస్తుంది, ఛాతీ, వీపు, కడుపు ఇవన్నీ నొప్పులు వస్తాయి. ఒక్కోసారి ఏమవుతుందంటే ఈ వ్యాధి వచ్చి తగ్గిన వాళ్ళకు కూడా దాదాపు థర్టీ పర్సెంట్ చెవుడు వచ్చేస్తుంది, చెవుడు వినబడం అనమాట. అటువంటి సివియర్ ఇది. అయితే దీంట్లో డెత్ రేట్, మోర్టాలిటీ రేట్ అంటారు. ఈ మోర్టాలిటీ రేట్ అనేది మామూలుగా ఈ జబ్బు సోకిన వాళ్ళకి వన్ పర్సెంటే ఉందనేది WHO చెప్తుంది. అయితే ఇందులో సివియర్ కేసులు హాస్పిటల్లో చేరిన వాళ్ళకి మాత్రం fifteen to twenty percent mortality rate అనేది ఉంది. అంటే నూటికి పదిహేను మంది నుంచి ఇరవై మంది చనిపోయే అవకాశాలు ఉన్నాయన్నమాట. రెండోది దీనికి ట్రీట్మెంట్ ఏంటి? ట్రీట్మెంట్ అనేది దీనికి ఏమి మందు, స్పెసిఫిక్ మందు లేదు, టీకాలు, వ్యాక్సిన్లు లేవు. వ్యాక్సిన్లు డెవలప్ అయితే డెవలప్మెంట్ జరుగుతున్నాయి కానీ ఇంకా కొలిక్ అయితే రాలేదు, వ్యాక్సిన్లు అయితే లేవు. దీనికి సంబంధించింది ఏంటంటే యాంటీవైరల్ రిబావిరిన్ అనే ఒక మందు ఇస్తున్నారు, ఇంజక్షను రిబావిరిన్ది ఫస్ట్ ఆరు రోజులు ఇస్తారనమాట. ఇది ఇది సోకగానే. దాని తర్వాత సపోర్టివ్ కేర్ అంటే పెయిన్ మేనేజ్మెంటు, ఆక్సిజన్ పెట్టడం, ఇట్లా అంటే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అని మన సిమ్టమ్స్ని బట్టి సపోర్టివ్ కేర్ అనేది ఉంటుంది. అట్లాగే మానిటరింగ్, పేషెంట్ని మానిటర్ చేస్తుంటారు. అతనికి ఎక్కువ లిక్విడ్స్ ఇవ్వడం, బలహీనంగా ఉంటే లిక్విడ్స్ని పెంచడం, ఇలాంటివి మానిటరింగ్ జరుగుతుంది. అయితే ఇది రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనుకున్నప్పుడు మామూలు ఏ వైరస్లకైనా మనం మనుషులు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇది కూడా రే అంటే రోడెంట్ కంట్రోల్ అంటారు. రోడెంట్ కంట్రోల్ అంటే ఇట్లాంటి ఎలుకలు ఉన్న ప్రాంతాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. అందుకనే నిన్న కూడా ఒక రెండు మూడు హోటల్ గురించి న్యూస్ వచ్చింది, ఆ హోటల్లో ఎలుకలు విపరీతంగా ఉన్నాయని. అట్లా మనం హోటల్ ఫుడ్ తినేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆ హోటల్లో ఏమన్నా అన్హైజీనిక్గా ఉంటే ఫుడ్, బయట ఫుడ్ తినడం తగ్గించాలి. మన ఇళ్ళల్లో ఎలుకలు కానీ ఏమన్నా ఉంటే వాటిని పట్టేయాలి. అవి ఎందుకంటే ఫుడ్ గ్రెయిన్స్ మీద, ఫుడ్ మీద అవి వెళ్తాయి కాబట్టి ఆ ఫుడ్ మనం తిన్నామంటే ఖచ్చితంగా ఈ ప్రాబ్లం ఉంటుంది. రెండోది జనరల్గానే యానిమల్స్తో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పెట్స్ ఉన్నవాళ్ళు వాటికి ఏమన్నా ఆల్రెడీ వచ్చుంటే మనకి తెలియదు. వాటి నుంచి మనం చాలామంది ముద్దులు పెట్టుకుంటూ నాకిచ్చుకుంటూ ఫుడ్ కూడా దానికి పెడుతూ దాన్ని వీళ్ళు తింటూ ఇలాగ చేసేవాళ్ళు ఉన్నారు. విపరీతమైన ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు పెట్స్తో. అలాంటి వాళ్ళు జాగ్రత్తలు వహించాలి. పెట్స్ని కూడా రెగ్యులర్గా టెస్టులు చేయించడం అవన్నీ చేయాలి.
ఓకే
సో ఎందుకంటే ఇది జునోటిక్ డిసీజ్ కాబట్టి ఈజీగా జంతువుల నుంచి మనుషులకి వచ్చేస్తుంది. అట్లాగే పర్సనల్ హైజీన్, చేతులు కడుక్కోవడం, స్నానం చేయడం, అది. అట్లాగే ఫుడ్ని మంచిగా ఉడకబెట్టి తినడం అనేది ఇంపార్టెంట్. పచ్చివి తినడం అనేది అవాయిడ్ చేయాలి, అన్నీ ఉడకబెట్టి తినాలి. ఇక హెల్త్ కేర్ పరంగా గవర్నమెంట్లో తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకుంటాయి. అవేర్నెస్ క్రియేట్ చేయాలి ప్రజల్లో, ఈ జబ్బు పట్ల ఎటువంటి లక్షణాలు ఉంటే ఇదేమన్నా లస్సా వైరస్సా అనేది మనం టెస్ట్ చేసుకోవడానికి ట్రై చేయాలన్నమాట.
ఓకే.
ఇది బేసిక్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అయితే ఇప్పటివరకు ఇండియాలో అయితే ఈ లస్సా వైరస్ ఇంకా అయితే రాలేదు. కానీ లండన్కి ఇండియాకి విపరీతమైన సంబంధాలు ఉంటాయి. మన వాళ్ళు విపరీతంగా వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు.